ఏంటి ఈ నాగమయ్య స్వామి ఆలయంలో చాలా అద్భుతాలు జరుగుతాయా? అవన్నీ చూడాలంటే మనం వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడాలా. రాజుల కాలానికి సంబంధించిన దేవాలయమా? అవునండి, మీరన్నది నిజమే. చూసారా, లోపల పాలు గుడ్లు అవి పెడుతుంటారు స్వామివారికి. ఇక్కడ పాలు అయితే ఉన్నాయి, మరి గుడ్లు అనేది చూడలేదు నేను. చూడండి ఫ్రెండ్స్, ఈ లోపలైతే నాగమయ్య స్వామి అయితే వచ్చి అలా అలా తిరుగుతూ ఉంటారంట. అందరూ నాగ నాగమయ్య స్వామి అంటున్నారు దేవాలయాన్ని, కానీ నాగేశ్వర స్వామి దేవాలయం అని అయితే ఉంది బయట అయితే బోర్డు. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. దేవాలయం చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ రోజుల్లో కాకతీయ రాజులు పూజించిన దేవాలయం. అందరూ నమస్కారం అండి, నేను మీ సంపత్ని. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాండి. ఇప్పుడు మనం చూస్తున్న దేవాలయం నాగమయ్య స్వామిదండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? Follow me. చూసారా, నాగ నాగేశ్వర స్వామి దేవాలయం అని రాస్తుంది. లోపలైతే చాలా అద్భుతంగా అందంగా ఎంతో బాగుందండి. చాలా ప్రశాంతంగా ఉంది. నాగుల పంచమి, నాగుల చవితి రోజు అయితే మాత్రం మామూలుగా ఉండదంటండి. దేవాలయం సూపర్గా ఉంటుందంట. కాకతీయులే పూజించిన దేవాలయం అంటండి. చాలా గొప్పగా ఉంటుంది. చుట్టూ చూసుకొని ప్రశాంతమైన వాతావరణాలు. ఇవి కళ్యాణ మండపాలు అనుకుంటండి. పక్కన ఎంతో అద్భుతంగా ఉన్నాయి. ఎంతో ప్రశాంతమైన వాతావరణం. అలా పోయి బయటకు వస్తే మనశ్శాంతిగా ఉంటుందండి. చాలా అంటే చాలా మనశ్శాంతి. లోపల నవగ్రహాలకు కూడా సంబంధించినవి ఉన్నాయండి. ఇదిగోండి, మనం చూసుకున్నట్టయితే నాగమయ్య స్వామి వారిని లోపల నుంచి చూపిస్తున్నాను. లోపల కూడా ఉందంటే అండి దేవాలయం. అయితే నేను వెళ్ళేసరికల్లా వాళ్ళు లేరు. ఇదైతే రాజుల కాలం నుంచే ఉందంటండి. ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి పూజించుకునే వాళ్ళంట. వాళ్ళకున్న సర్పదోషాలు ఏమైనా ఉన్నా కానీ ఇక్కడికొచ్చి వారు పూజించుకుని వెళ్ళేవాళ్ళంట. ఆలయం చాలా అంటే చాలా బాగుంది. ఆలయం చుట్టుపక్కల మొత్తం చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉందో. చాలా ప్రశాంతంగా ఉంది కదా ఆలయం. చూసారు ఎంత ప్రశాంతంగా ఉందో. ఇప్పుడు మనకు ఆలయం లోపల చూసాము, ఇప్పుడు బయట అండి. చాలా బాగుంది కదా. ఇప్పుడు ధ్వజస్తంభం చూడండి, ఆలయం ఎదురుగా చాలా పెద్దది, చాలా ఎత్తైన ధ్వజస్తంభం అండి. ఆ రోజుల నుంచి ఉందంట. ఆలయం ముందు నుంచి అయితే ఈ విధంగా ఉంటుంది. ఒకసారి అటు పక్క చూడండి, ఆలయం పక్కన కళ్యాణ మండపాలు కూడా ఉంటాయండి. అంటే మీకు చూపిస్తాను. ఇప్పుడు అయితే ఈ చెట్టు చూసారా, చాలా ప్రశాంతంగా ఉంటాయండి అవన్నీ. అవి కూడా ముడుపులు కడుతున్నారండి, మరి పవర్ఫుల్ అంట ఆలయం అయితే. ధ్వజస్తంభం చూడండి ఏ విధంగా ఉందో. లోపల ఎంట్రన్స్ దారండి గుడికి. బయట అయితే ద్వారపాలకులు ఉన్నారు. ఇప్పుడు మనం అయితే ఆలయంలోకి ఇటు నుంచి వెళ్ళాలండి, లోపలికి వెళ్ళాలంటే. నేను అటు నుంచి వెళ్ళాను. చూడండి చుట్టూరు నాగసర్పాలతో ప్రతిమలు ఉన్నాయండి. చూడండి, నాగేశ్వర శ్రీ నాగేశ్వర స్వామి దేవస్థానం అని రాసింది. అంటే ఇక్కడికి వచ్చి అందరు పూజలు చేసుకుంటారంటండి. బయట వారి వారి కోరికలను నాగమయ్య స్వామి అయితే తీరుస్తారంట. ఎప్పుడో రాజుల కాలం కంటే ముందు నుంచే ఉందంటండి. కొంతమంది ఎనిమిది వందల సంవత్సరాలు అంటున్నారు, కొంతమంది ఆరు వందలు ఐదు వందల సంవత్సరాలు అంటున్నారు. కానీ కాకతీయ రాజుల కాలం నుంచి అయితే అంటున్నారు. వారు కూడా ఇక్కడికి వచ్చి పూజించుకునేవారంట. ఇక్కడ మన విఘ్నేశ్వరుడు కనబడుతున్నాడండి. ఇక్కడ మనకి కుమారస్వామి వారండి. స్టార్టింగ్ అనమాట, గుడి బయట అన్నమాట నేను చూపించేది. ఇది మాత్రం బయట గుడి బయట పక్క నుంచి అండి. చుట్టూరు పెద్ద కొండ కనపడుతుందా? మరి ఆ కొండ ఉరుసు గుట్ట అనుకుంటండి, తెలిస్తే కామెంట్ చేయండి. ఇక్కడ మనం చూసిన బావి అయితే ఏదైతే ఉందో అది పురాతన కాలం నుంచి అంటండి, రాజుల కాలం ముందు నుంచే ఉందంట బావి. బావిలో నీళ్ళని ఇక్కడ అభిషేకాలకి దేవాలయానికి సంబంధించి వాడతారంటండి. చెట్టు చూసారా, మర్రి చెట్టు చాలా పెద్దది. ఇవన్నీ యాగశాలకు సంబంధించినవి అండి. బయట ఇది స్వామివారి నాగేశ్వర స్వామి కళ్యాణ మండపం అండి. నేను చెప్పే కదా చూపిస్తానని, ఆ కళ్యాణ మండపం అండి. లోపలికి వెళ్ళి చూసేద్దాం. లోపల స్వామివారికి అయితే పూజలు జరుగుతున్నాయండి. ఎవరో చూ చేయించుకుంటున్నారు అనుకుంటా, సర్పదోషాలు లేకపోతే ఆయన పూజలు యాగం అయితే చేశారు. ఇది బయట పక్క అండి, లోపల వీడియో తీయట్లేదండి. అందుకే నేనైతే ఇంటికి వచ్చి వాయిస్ ఓవర్ అయితే ఇచ్చాను, అడ్జస్ట్మెంట్ చేసుకోండి. ఇదిగోండి యాగశాల, ఈ ఆ రోజుల నుంచే ఉన్నాయి అనుకుంటండి యాగశాలలో.
అవును,
చూడండి ఏ విధంగా ఉన్నాయో. పైన అయితే ఈ మధ్య తయారు చేశారో మరి ఏమో.
ఆలయం
ఇదిగోండి నాగస్వామి వారి ప్రతిమ చూడండి ఏ విధంగా ఉందో.
నాగమయ్య నాగేశ్వర స్వామి ఆలయం.
లోపల దేవాలయం, దేవాలయం తలుపులు అయితే మూసున్నాయండి. స్వామివారిని దర్శించుకుందామంటే పూజారులు లేరండి.
కాకతీయుల కాలంలో.
ఆ లోపల నాగమయ్య గారు అయితే తిరుగుతారంట వచ్చి. చూడండి పాలు కూడా పెట్టున్నాయి. అంటే పెట్టున్న పాలని స్వామివారు అయితే వచ్చి తాగుతారనుకుంటా.
మీకు ఎవరికైనా తెలిసినట్టయితే కింద కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సంపత్ తెలుగు ట్రావెలర్ అని మీరు యూట్యూబ్ ఛానల్లో కొట్టి చూడండి, క్లిక్ చేసి చూడండి. కంపల్సరీ మంచి మంచి.